శిష్ట దుష్ట శిక్షణ ఎలా చేస్తారంటాడు. అదిగో చేతిలో త్రిశూలం ఉంది, త్రిగుణాత్మకం జగత్ అన్నారు. సత్వరజ తమో గుణాలు మూడింటి గురించి చెప్పాడు. శివుడి గురించి మనం గమనించాలండి. శివుడు త్రిగుణాత్మకం అనేది ఆయన ధరించేది త్రిశూలం, దానికి మూడు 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 ఉంటాయి మనం చూస్తాం. త్రిశూలం ఒక దండం ధరించాడండి ఆయన, త్రిశూలం ధరిస్తాడు. ఆయన త్రినేత్రుడండి, త్రినేత్రుడు మూడవ కన్నుతో చూస్తాడు. మనం సమాజాన్ని ఎలా చూస్తామండి? కాస్త సైన్స్ చదువుకున్న ఎన్ఎస్ పిఎస్ చదువుకున్న విద్యార్థులు ఉంటే అర్థమవుతుంది. మనం ఎలా చూస్తూ ఉంటాం కదా, బొమ్మ తిరగబడుతుందండి మనకు సాధారణంగా మన కంటి మీద రిఫ్లెక్సివ్ కార్టికా అంటారు. మనకి కంటి బొమ్మ తిరగబడుతుందండి, కానీ నిటారుగా చూసే చూపు ఉంటుందే దానికి నేరుగా కనబడుతుంది ఈ సృష్టి. నిటారుగా చూసే చూపుకి కోరికలన్నీ భగ్నం అయిపోతాయి. మన్మధుణ్ణి ఆయన భగ్నం చేశాడంటే మన్మధుణ్ణి చేయలేదండి, కోరికలని భగ్నం చేశాడు. కోరికలని భగ్నం చేయగలిగాడు కాబట్టి ఆయన త్రినేత్రుడు కాగలిగాడు, తపస్సు చేయగలిగాడండి. మనం కూడా ఏ రోజైతే కోరికల్ని త్రినేత్రంతో చూడగలుగుతామో, నిజంగా భౌతికంగా త్రినేత్రం ఉండవలసిన అవసరం లేదండి. ఆ ఆలోచన అంటే సృష్టిని మనం అలా చూడటం అలవాటు చేసుకోవాలి. త్రినేత్రుడు నిటారుగా చూడటం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం నేరుగా చూస్తామో ఆ కోరికలు తప్పు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆ కోరికలు మనిషిని కట్టుపడేస్తూ ఉంటాయి, వాటి గురించి మనకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మనం నేరుగా చూడడం అలవాటు చేసుకుంటాం. త్రిశూలం త్రిగుణాత్మకం జనత్ అన్నారు. సత్వరజస్తమో గుణాలు మూడు ఉంటాయని చెప్పారు. రామాయణంలో మూడు రకాలుగా భగవంతుడు ఆచరించి చూపిస్తాడండి సత్వరజస్తమో గుణాలు. రామాయణంలో రాముడు ప్రధానంగా మూడు పాత్రలను ఎదుర్కొంటాడు. తాటక, అహల్య, సీత, మూడు స్త్రీ పాత్రలే, మూడు స్త్రీ పాత్రలే. ఇందులో ఎవరికి గౌరవం దక్కింది దక్కలేదనే మాట వేరే విషయం, కానీ గ్రహించండి, ఇక్కడ వ్యక్తులకి గౌరవం కాదండి, వారి ప్రవర్తనకి గౌరవం. వాడు ముగ్గురు సత్వరజస్తమో గుణాలు. ఎందుకంటే రాముడు తాటకిని సంహరించాడు, అహల్యని సంస్కరించాడు, సీతని స్వీకరించాడు. మూడు మాటలు గమనించండి. తాటకని సంహరించాడు, అహల్యని సంస్కరించాడు, సీతని స్వీకరించాడు. వారు ముగ్గురులోనూ మూడు గుణాలు ఉన్నాయండి. తాటకలో రజోగుణం ఉందండి, తాటకలో తమో గుణం ఉందండి. అంటే నిద్రావస్థ, రాక్షస బుద్ధి, ఎవరినో హాని చేయాలనే ఆలోచన. ఆ బుద్ధిని మనిషి ఎప్పుడూ కూడా సంహరించాలి. దాన్ని ఊరికే చక్కగా చేస్తూ కూర్చోకూడదండి. ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారే, ఇప్పుడు వేదికల మీద పత్రికల మీద చర్చకు వస్తూ ఉంది, అత్యాచారం జరిగిన వారిని ఏం చేయాలని చెప్పి చర్చిస్తూ ఉన్నారండి. వారిని సంస్కరించాలి, వారి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వాలి. మరి ఏమైనా అనుకోండి, కానీ ఈ వాదనకి నేను వ్యతిరేకనండి. ప్రత్యక్ష ఉగ్రవాదులు పెట్టల్ని కలిసినట్టు రెండు వందల మందిని చంపేస్తారా? మీరు వారిని కూర్చోబెట్టి జైల్లో, అయ్యా మీరు ఈరోజు ఏం తింటారండి, ఇడ్లీ తింటారా, వడ తింటారా అని చెప్పి వారికి అడిగి పదకొండు నెలల పాటు ఆ కసబ్బు జైల్లో బ్రతికితే నా రక్తం మరిగిపోయిందండి ఒక యువకుడిగా. ఎందుకు బతుకున్నాడండి వాడు పదకొండు నెలలు? రెండు వందల మందిని చంపేసినప్పుడు అలా చంపటం తప్పుటండి. ఉరిశిక్ష వేయటం మానవ హక్కుల ఉల్లంఘనట. మరి వాడు చేసింది మానవ హక్కుల ఉల్లంఘన. ఉరి వేసినప్పుడు మరి రెండు వందల మందిని నీ ఇష్టానుసారం ముందు వెనక ఆలోచించకుండా కాల్చిపారేసేవే, అప్పుడు ఎక్కడికి పోయాయి మానవ హక్కు? వాడు మానవ హక్కులను ఉల్లంఘించినప్పుడు సరిగ్గా పాత సంస్కృతిని చూడండి. అప్పట్లో రాజులు శూలదండన విధించేవారండి.
ఎవరైనా తప్పు చేస్తే అంటే అంత తీవ్రమైన శిక్ష విధిస్తే ఏదో దొంగతనానికి జరిమానా వేసేవారు, కానీ అత్యాచారం, ఉగ్రవాదం, మరొకరిని చంపటం ఇటువంటి పనులు చేస్తే శూలదండన విధించేవారండి. ఎంత ఘోరం తెలుసా శూలదండన అంటే? ఊరు మధ్యలో శూలదండన వేసేవారండి. ఊరు మధ్యలో శూలదండన వేస్తే వారు ఒక్క రోజులో చావరండి. అది చాలా విచిత్రమైన శిక్ష. అది నెమ్మది నెమ్మదిగా దిగుతూ ఉంటుందండి. దిగటం అంటే ఏమిటనుకున్నారు? చక్కగా మనిషిని ఎత్తిపెట్టి ఇదిగో ఈ సింహాసనం మీద కూర్చోబెట్టినంత సౌకర్యంగా శూలాన్ని మధ్యలో దింపి దాని మీద కూర్చోబెట్టేస్తారండి. శూలదండన అంటే అంతకంటే ఏమీ లేదు. అది చక్కగా ఒంట్లో దిగుతూ ఉంటుంది. నెమ్మదిగా రోజుకో దెబ్బ దిగుతూ ఉంటుందండి లోపలికి. దిగుతూ ఉంటే నేను ఎందుకు చేశాను ఈ తప్పు, నేను ఎందుకు చేశాను ఈ తప్పు అని మనిషిలో ప్రవర్తన పరివర్తన ప్రారంభమవుతుంది. అది తెలిసి నేను చేసింది తప్పు, నాకు శిక్ష తప్ప మరొక మార్గం లేదనుకున్న రోజున వాడు మరణిస్తాడండి. ఆ దారిలో పోతూ ఉంటే పోయేవాడికి అదిగో చూడరా వాడు అత్యాచారం చేశాడు, వాడి పరిస్థితి చూడు ఎంత ఘోరంగా ఉందో, అందుకని ఆడవాళ్ళని అలా తోడ చూడడం తప్పురా, మీ అమ్మ ఉందిరా, మీ చెల్లి ఉందిరా, మీ అక్క ఉందిరా, వాళ్ళని చూసి సంస్కారం నేర్చుకోరా మగడా అంటే అప్పుడు వాడికి తెలుసు. అంతేగాని వాడిని కూర్చోబెట్టి ఈసారికైతే చేసేవలే అంటే వాడు వింటాడట. వాడు రెండు వందల మందిని చంపేసిన కసబుని అన్ని నెలలు బ్రతకనిస్తారా? శిక్షా స్మృతి గట్టిగా ఉండాలండి. భారతీయ న్యాయ వ్యవస్థ కాస్త సవరింపులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదిగో అంబేద్కర్ కోరుకున్న సమాజం ఆ రోజు సిద్ధిస్తుంది. శిక్షలు వెంటనే అమలు చేసే ప్రయత్నం చేయాలి. టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ చూపిస్తారే, ఈ రోజు మాట్లాడితే రాత్రి రాత్రి శిక్ష వేసేస్తారు. అటువంటి శిక్షలు పడాలండి. అప్పుడు మరొకడికి తప్పు చేయాలంటే చేతులు వణికిపోతాయి. నాకు వ్యక్తిగతంగా ఇది బాధ అనిపిస్తుందండి. రకరకాల వారికి రకరకాల అభిప్రాయాలు ఉంటే నమస్కారం, ఓం నమః శివాయ, నేనేమి చేయలేను దానికి. కానీ నా ఉద్దేశం అది కాదండి. ఖచ్చితంగా శిక్ష వేసి తీరాలి. అప్పుడే పరివర్తన వస్తుంది మనిషిలో. సత్వరజస్ తమో గుణాలు. అందుకే తాటక తమో గుణాన్ని సంహరించి తీరాలి. ఈ ఉగ్రవాదుల్లో, ఈ అత్యాచారం చేసే మృగాళ్లలో ఉండేది తమో గుణం అండి. ఆ తమో గుణాన్ని శిక్ష సంహరించాలి పూర్తిగా. కానీ అహల్యలో ఉన్నది తమో గుణం కాదు, రజోగుణం. కాస్త పోటీతత్వం, మంచి మనిషే కానీ కాస్త ఆలోచన పెడదోవ పట్టింది, దాన్ని సంస్కరిస్తే సరిపోతుందండి. ఇంట్లో కూతురు చిన్న తప్పు చేసింది, లేకపోతే కొడుకు చిన్న తప్పు చేశాడు, ఓ దెబ్బ చెబితే సరిపోతుందండి. మా నాన్నగారు అంటూ ఉంటారు, పద్దెనిమిది ఏళ్ళు అయ్యాక కుర్రాడు కానీ యువత యువకులు ఎవరి మాట వినరటండి, వారిద్దరి మాటే వింటారట. ఎవరి మాట తెలుసా? ఒకటి భగవంతుడి మాట, రెండు వారి మాట. వారి మాట వారు వినాలి, లేదా భగవంతుడి మాట వినాలి. మన గురించి చెప్ప మన మన మాట ఎవరు వినరండి. అందుకే ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అన్నారు శాస్త్రం. ప పదహారేళ్ళు దాటాక మిత్రుడితో భావించండి. ఓసారి చెప్పు నాయన ఇది మంచిది కాదు, చేసావా మంచిది, చేయకపోతే నీ కర్మ విడిచిపెట్టమన్నారని. ఎందుకంటే వాడు వినడు. వాళ్ళు ఏంటంటే మీకైనా అనుభవాలు మాకొద్దా అని చెప్పి వారు ఏదో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కాస్త ముందుకు వెళ్ళిన వాళ్ళు దెబ్బలు తగిలితే మళ్ళీ వెనక్కి వచ్చి నాన్నగారు ఆ రోజు మీరు చెప్పారు నేను వినలేదు అంటాడు. అప్పుడు కూర్చోబెట్టి నువ్వు శివానంద గారు ఉపదేశిస్తే అప్పుడు ఎక్కుతుంది. అందుకని ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అన్నారు. అటువంటి పరిస్థితుల్లో వారు పూర్తిగా నేరం చేయకపోతే సంస్కరించుకోమని చెబుతున్నారు. కానీ సీతాదేవి సత్వగుణానికి ప్రతీక, సత్వగుణాన్ని స్వీకరించండి అని చెబుతున్నారండి. మీలో ఉన్న తమో గుణాన్ని సంహరించి రజోగుణాన్ని సంస్కరించి సీతాదేవి అదిగో సత్వగుణాన్ని స్వీకరించాలండి. సత్వగుణం అంటే మంచితనం. ఇదిగో మన అందరి మధ్యలో ఉన్నది మంచితనమే. సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే, మహాదేవేతి సంకీర్తనే సామీప్యం.
మనం శివుణ్ణి పూజిస్తున్నామే, రూపాన్ని అర్చిస్తున్నామే, అది సారూప్యముక్తి. మహాదేవేతి సంకీర్తనే సామీప్యం. ఉపవాసం చేసేటప్పుడు శివరాత్రి రోజు ఉపవాసం చేస్తామండి. ఉపవసతి పదాన్ని గమనించండి. మనం భోజనం మానేసి ఉపవాసం చేస్తూ ఉంటామండి. భోజనం మానేయటం తప్పేమి కాదండి, ఒకరోజు మానేస్తే పెద్ద కొంపలేమి అంటుకుపోవు. కాకపోతే ఎందుకు చెప్పారు అంటే కాస్త అంటే చెయ్యాలి కానీ ఆలోచించి చేయాలండి. ఎందుకు చేయాలో తెలుసా? నాలాంటి వాళ్ళు పాపం, అంటే నాలాంటి వాళ్ళు అంటే చిన్న పిల్లలండి, వాళ్ళ ఆకలి ఉండటం వల్ల ఆయన బాధపడతాడండి. ఎందుకంటే శివ శంకరాచార్య బాధపడుతున్నట్టే, పాపం చిన్నపిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు అమ్మవారికి పెట్టే అంటుంది. కాస్త పెద్దవాళ్ళు, కాస్త పటుత్వం ఉన్నవాళ్ళు, తట్టుకోగలిగిన వాళ్ళు ఆ పని చేయాలండి. అది కూడా ఎందుకో తెలుసా? కోటి విద్యలు కూటి కొరకే అండి. మనిషి ఎప్పుడైతే తిండి మానేస్తాడో అప్పుడే అన్ని విషయాల మీద శ్రద్ధ కుదురుతుంది. అదొక్క మాటే అందుకు చెప్పింది. ఉపవాసం చేయమని అందుకు చెప్పారండి. ఉపవాసం చేస్తే ఇంట్లో వంట వంట చేయడం మానేస్తారండి. ఇప్పుడు మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు కాబట్టి మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా వంట చేయడం మానేస్తారు. ఏ కర్రీ పాయింట్కో వర్రీ పాయింట్కో వెళ్ళి తెచ్చుకోకర్లేదు, అవి కూడా మానేస్తారు ఉపవాసం కాబట్టి. మానేసుకుని ఇంట్లో కూర్చుంటారు కాబట్టి అప్పుడు భగవంతుడి మీద శ్రద్ధ దొరుకుతుంది. సామీప్యం అంటే సమీపంగా, భగవంతుడికి సమీపంగా వెళ్ళటం అండి. ఇందాక రూపాన్ని అర్చించారు, ఇప్పుడు సమీపంగా చేరటం, దగ్గర కూర్చుని ఉపవసతి, దగ్గరగా వెడుతూ ఉపమా. అంటే మనం భోజనం మానేస్తే కాస్త ఆ ఆకలి, ఆకలి మీద దృష్టి కుదురుతుందని ఆ ఆకలిని నామస్మరణ వైపు మళ్ళించమన్నారు. ఓం నమ శివాయ ఓం. నీకు నొప్పి కలుగుతూ ఉంటుందే రోజు. మరి మనం బిర్యానీ తినడానికి, నేనైతే వెజ్ బిర్యానీ తింటానండి, వేదిక మీద చెబుతున్నాను, మరొకలా అనుకోకండి. వే వెజ్ బిర్యానీ వీటికి అలవాటు పడ్డాం కదా, అందుకని అది తినకుండా ఉన్నవాడు ఉన్నట్టుండి ఉండమంటే ఆగలేడండి. అలా ఆగమన్నప్పుడు వాడికి కష్టం తెలిసి వస్తుంది. ఇదిగో ఎంతోమంది రోజు తిండి లేని వాళ్ళు ఉన్నారు, మూడు పూట్ల తినని వాళ్ళు ఉన్నారే, వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్వామి కోసం నేను ఒక్కరోజు ఉండలేనా అనే ఆలోచన మొదలవుతూ ఉంటుందండి. మా మెస్సులో మొన్న మొన్న జరిగిన ఉదాహరణ నేను చాలాసార్లు వేదికల మీద చెప్పానండి. ఒకసారి మా మెస్సులో మేమందరం యూనివర్సిటీలో ఉంటాంగా, మూడు వందల మంది విద్యార్థులను తినే మెస్సు. ఆ రోజు భోజనం అస్సలు బాగోలేదు. ఆ రోజు భోజనం అస్సలు బాగోలేదు. మేమందరం ఏదో విద్యార్థి సంఘాల పేరిట భోజనం బాగోలేదు భోజనం బాగోలేదని శివుడిలాగా మొత్తం పళ్ళేలు పట్టుకుని బాళాలు కొడుతున్నాం మేము ఆ రోజు. కానీ ఒక్క విద్యార్థి మాత్రం దూరంగా కూర్చుని ఏమీ మాట్లాడకుండా ఎన్ని పదార్థాలు ఉన్నాయో అన్నీ వేసుకుని తింటున్నాడండి. నాకు నిజంగా కోపం వచ్చేసింది విపరీతంగా. నేను వాడి దగ్గరికి వెళ్ళి, మేమేం పని లేక చేస్తున్నాం ఇక్కడ, గొడవ గొడవ చేసేది ఎవరి కోసం? భోజనం బాగుంటే నీకు నాకు మంచిదే కదా, నువ్వు నీ మానాన్ని నువ్వు తినేస్తూ ఉంటే మేము ఎలా కనపడుతున్నాం నీకు, మాకు ఆకలేయట్లేదా అంటే, అతను లేచి, మీరు చేసేది తప్పు కాదండి మిత్రమా, మీరు చేసేది మంచి పనే, నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తాను, కానీ నా పరిస్థితి అర్థం చేసుకో. ఇరవై ఏళ్ల పాటు మూడు పూట్ల తిండి లేకుండా రోజుకు ఒక్క అరటిపండు మాత్రమే తిని బతికానయ్యా, నీకేం తెలుసయ్యా నా గురించి అన్నాడండి.